ఎవరి పేరు చెప్తే సీమ ప్రజల ఒళ్ళు ఆనందంతో పులకరిస్తుందో, ఎవరి పేరు చెప్తే కరువు సీమలో మేఘాలు గర్జించి వర్షిస్తాయో, ఎవరి పేరు చెప్తే బంజరు భూములు పంట పొలాలుగా మారతాయో, ఎవరి పేరు చెప్తే శత్రువుల గుండెలు జలధరిస్తాయో.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను అవ్వాతాతలకు తినడానికే కాదు, మందులకు కూడా డబ్బులు ఖర్చు అవుతాయి. పెన్షన్ ఇవ్వడమే కాదు, పెంచుకుంటూ మూడు వేలకు కూడా తీసుకొని పోతాను.
మూడు వేల రూపాయలు పెన్షన్ పెంచుతూ అయితే మనం చెప్పాము, విశ్వసనీయతకు మారుపేరు ఈ గవర్నమెంట్ అని చెప్పి రుజువు చేస్తూ చేయబోతా ఉన్నాం.
ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ను ఎదుర్కొనే శక్తి లేక విపక్షాలన్నీ కూడా చేతులు కలిపినా వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ను నిలువరించడం విపక్షాల వల్ల ఏ పనే కాదంటున్నారు రాజకీయ పండితులు.
ఒక పక్క ఆ కుర్చీ కోసం మొత్తం ఖాన్సార్ యుద్ధం చేయడానికి సిద్ధమయ్యారు. దాని మీద కూర్చునే హక్కు దేవాది.
మీ బిడ్డ నమ్ముకున్నది పొత్తులను కాదు, ఎత్తులను కాదు, జిత్తులను కాదు, కుయుక్తులను కాదు, కుట్రలను కాదు. మీ బిడ్డ నమ్ముకున్నది పైన దేవుడిని, కింద ఉన్న మిమ్మల్ని తప్ప మధ్యలో ఇంకెవ్వరిని నమ్ముకోలేదు మీ బిడ్డ అని చెప్పి కూడా గర్వపడతా ఉన్నాను, సంతోషపడతా ఉన్నాను అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.